ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక నిన్న మధ్యాహ్నం మనకు రైతుల ఖాతాల్లోకి ఇన్పుట్ సబ్సిడీ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన దాదాపు పెండింగ్ డబ్బులు పన్నెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు అయితే ఎట్టకేలకు రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి జమ అవుతాయి, ఎంత డబ్బులు జమ అవుతాయి, ఇక రైతు భరోసా పీఎం కిసాన్ కింద కూడా పెండింగ్ డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి షేర్ చేసి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందన్నమాట. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులకు గతంలో ఎవరైతే గత ఖరీఫ్ సీజన్లో రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక అప్పట్లో చాలామంది రైతులకైతే అర్హత ఉన్నా కూడా వారికి నష్టపరిహారం అయితే అందలేదు. ఇప్పుడు అటువంటి వారందరికీ కూడా నష్టపరిహారం కింద డబ్బులు అయితే పడుతున్నాయి. పెండింగ్ డబ్బులు పన్నెండు వందల ఎనభై నాలుగు కోట్లు అయితే విడుదలయ్యాయి, జమ అవుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా గతంలో విడుదల చేసినటువంటి రైతు భరోసా పీఎం కిసాన్ కింద మనకు పదమూడు వేల ఐదు వందలు కౌలు రైతులు, దేవాదాయ భూములు సాగు చేసుకునేవారు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులకైతే జమ కాని వారికి ఎవరికైనా ఉంటే వారికి పదమూడు వేల ఐదు వందలు ఒకేసారి జమ అవుతుంది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు మామూలు రైతులకైతే పీఎం కిసాన్ రైతు భరోసా కింద చివరి విడత రెండు వేల రూపాయలు అయితే విడుదలవుతుంది. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన.